తిరుపతిలో బలిజ ఉద్యోగులు మేధావుల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ నేత పసుపులేటి హరిప్రసాద్, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ పాల్గొన్నారు. రాబోయే ఎన్నికల్లో బలిజల సత్తా ఏంటో చూపెట్టాలని, ఒక తిరుపతి స్థానం గెలుపొందితే దేశంలోని బలిజలు ఏంటో నిరూపించుకోగలదని తెలిపారు. రాష్ట్రంలోని మొత్తం బలిజలు అంతా ఏకం కావాలని పిలుపునిచ్చారు. అనంతరం కొంతమంది మేధావులకు, ప్రొఫెసర్లకు సన్మానం చేశారు.
ఈరోజు చాలా సుదినం. ఉద్యోగస్తులు, మేధావులంతా కూడా, బలిజ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. మనందరం కూడా ఈరోజు రావడం, మాట్లాడడం, వెళ్ళడమే కాకుండా ఎలాగైతే మనకు ఉద్యోగాలు ఇవన్నీ మనం చేస్తున్నామో రాజకీయం కూడా మన బాధ్యతగా స్వీకరించాలని, మనం రాజకీయాలుగా దూరంగా ఉంటామని భ్రమలో ఉండకుండా మనమందరం కూడా రాజకీయ సముద్రం మధ్యలో ఉన్నాం. అంటే మనం తాగే నీరు, వెలిగే లైటు, తిరిగే ఫ్యాను, మనము డ్రైవింగ్ చేస్తే ఉన్న వెహికల్లో పెట్రోలు, ఇవన్నీ కూడా రాజకీయానికి సంబంధించినవి. మనం ఎవ్వరు కూడా రాజకీయాలకు దూరంగా ఉన్నాము అనుకోకుండా ప్రతి ఒక్కరూ రాబో రోజుల్లో మంచి రాష్ట్రానికి ప్రజలకు జరగాలనే ఉద్దేశంతో ఈ మేధావులంతా కూడా, ఈ మేధావులు ఒక్కరొకరు ఐదు వందల మందిని ప్రభావితం చేయగల శక్తి కలవారు. అంటే రిటైర్మెంట్ రిటైర్డ్ ఎంప్లాయీస్ వీళ్ళందరూ కూడా ఉన్నారు, అందరూ వచ్చారు. వీరందరూ కూడా రాజకీయం మాకెందుకులే అనుకోకుండా రాష్ట్రం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది, రాష్ట్రం అంధకారంలో ఉంది. ఈరోజు వీరందరూ కూడా ఎలాగైతే అభ్యర్థి నిలబడి నేను గెలవాలనుకుంటాడో అలాగా వీరందరూ కూడా నేను కూడా అభ్యర్థిని అనే ఆలోచనతో ఈ యొక్క తొంభై రోజులు పనిచేసి.
సార్, మా ఉద్దేశం ఏంటంటే కాపు టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అనే ఒక దాన్ని మేము ఒక అసోసియేట్ నడుపుతున్నాం సార్. దాని నుంచి పేద విద్యార్థులను గుర్తించి పేరెంట్లెస్ పిల్లలు లేదా వైట్ కార్డు ఉండి చదువులో బాగా ఉత్తీర్ణత ఉంటే సార్ వాళ్ళని చదివించడానికి మేము మా ఫెడరేషన్ తరఫున కృషి చేస్తున్నాం సార్. ఈ విషయాన్ని తెలియజేయడానికి నేను ఎంతో పేద విద్యార్థులను చదివించడం అనేది సార్ విద్య ద్వారానే ఏదైనా సాధించవచ్చు అనేది మా అభిప్రాయం సార్. దాని త్వరలోనే మేము అధికారం అధికారం అనేది క్రైటీరియా కాదు, విద్య ద్వారా ఏదైనా చేయొచ్చు అనేది మా అభిప్రాయంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మరి బలిజ ఉపాధ్యాయ మేధావుల సమావేశానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈ రోజున రాబోయేటువంటి ఎలక్షన్ ఇయర్ కాబట్టి ఈ సభ మరి పొలిటికల్గా చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక్కడ వేదికను అలంకరించినటువంటి ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా ఇక్కడ మాట్లాడడం జరిగింది. అదేవిధంగా వివిధ వర్గాల నుంచి కూడా ఉపాధ్యాయులు, రిటైర్డ్ ఎంప్లాయీస్, అదేవిధంగా మేధావులు కూడా అందరూ ఈ సభకు హాజరై ఈ రాష్ట్రంలో నెలకొన్నటువంటి అరాచకాన్ని మరి ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలో ఈ రోజున జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా తెలుగుదేశం అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి కలయికతో ఈ రాష్ట్రాభివృద్ధి, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కాపాడాలని ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. తప్పకుండా మరి తిరుపతి నగరంలో కూడా ఈ రోజున ఈ స్థాయి ఈ నియోజకవర్గం శాసనసభ్యులు ఎప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు బలిజ కులస్తులకే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజున జనసేన పవన్ కళ్యాణ్ గారు కూడా అధినాయకుడయ్యారు.